ఈరోజు ఎపిసోడ్ ఎలా అనిపించిందో చెప్పండి. బాగున్నది, కానీ సంజనా గారు లిమిట్ క్రాస్ చేసి చాలా ఎక్కువగా ప్రవర్తిస్తున్నారు అన్న ఫీలింగ్ అయితే వస్తున్నది. రాము ఆర్గ్యుమెంట్స్ అయితే ఈసారి అదిరిపోయానే చెప్పాలి. ఇంతవరకు ఎప్పుడు అలా మాట్లాడితే చాలా క్లియర్ కట్గా చాలా బాగా మాట్లాడాడు రాము అని చెప్పేసి. ఈసారి నామినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ వేలో క్రియేట్ చేశారు. మీలో ఎంతమందికి ఇది నచ్చింది, నచ్చలేదు, ఓకే అన్న ఫీలింగ్ ఉన్నదనేది కామెంట్ చేయండి తప్పకుండా. నాకైతే బాగుంది. ఎక్కువ మంది అయితే నామినేషన్లోకి వచ్చారు, అలాగని కాదు రాలేదని కాదు. మరి ఈసారి ఎలిమినేట్ ఎవరు అవుతారు అనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ ఏంటంటే సహజంగా భరణి గారికి తనూజ గారికి మధ్యన డిస్కషన్ అనేది అవుతుంది. ఎందుకంటే తనూజ ఫీల్ అయిపోతుంది, ఆ కిచెన్లో గొడవలు అవుతాయి కదా. రాత్రి అయిందండి వీడియో చేస్తున్నాను. ఏంటో తనూజాకి కిచెన్లోనే సంజనతో గొడవ అవుతుంటుంది కదా. గొడవ అవుతున్నప్పుడు భరణి గారు వచ్చి ఏమీ మాట్లాడరు కదా అసలు. ఏమీ మాట్లాడకపోయేసరికి తనూజ కోపం వస్తుంది. ఏమీ మాట్లాడకపోతే సరే ఓకే, కానీ ఏంటంటే కిచెన్ మానిటర్ అని చేంజ్ చేస్తాను అన్నప్పుడు ఎవరికి ఇంట్రెస్ట్ అన్న చేంజ్ చేస్తాను ఎవరికి ఇంట్రెస్ట్ అది అన్నప్పుడు భరణి గారు ఇలా చెయ్యెత్తుతారు. అంటే భరణి గారు చెయ్యెత్తడంలో సంజనాని సపోర్ట్ చేయడమో లేకపోతే తనూజాన్ని సపోర్ట్ చేయడం అలా కాదు, కానీ కిచెన్ మానిటర్గా ఉందామని చెప్పేసి ఆయన అనుకుంటున్నాను అని చెప్పేసి అనిపించింది నాకైతే మాత్రం. ఎందుకంటే మిగతా వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు కూడా అదే వ్యక్తం చేస్తూ ఉంటారు. ఎందుకంటే నేను మానిటర్గా ఉంటే ఇటువంటి గొడవలు ఏమీ లేకుండా నేను మేనేజ్ చేయగలను అని చెప్పేసి అంటూ ఉంటారన్నమాట. తర్వాత దాని గురించి ఏం మాట్లాడేదని చెప్పి తనూజ ఫీల్ అవుతుంది. ఇంకోటి ఏమంటుందంటే తనూజ, ఒకవేళ ఆయనకి కిచెన్ మానిటర్ అవ్వాలనే ఉందనుకో, నా దగ్గరికి వచ్చి అడిగితే నేను చాలా సంతోషంగా తీసి ఇచ్చేస్తాను కదా ఆయనకి అని చెప్పేసి అంటుంది. మనసులో ఆయన కిచెన్ మానిటర్ అవ్వాలని ఉండి నన్ను అందుకనే ఆ టైంలో నన్ను సపోర్ట్ చేయలేదు అన్న ఫీలింగ్ తినుకుంటున్నది. తర్వాత భరణి గారు ఉంటారు కదా, మాట్లాడుతూ ఉన్నప్పుడు లేదు నేను కిచెన్ మానిటర్గా ఉంటే నేను ఎటువంటి గొడవలు ఏమీ చేయకుండా చేస్తాను కదా అని చెప్పి భరణి గారు. తనూజ ఏంటంటుందంటే ఒకవేళ అతనికి కావాలనుకుంటే నేను ఇచ్చేస్తాను కదా బ్యాడ్జు, అది నా అంటే కొంచెం ఎలా ఉందంటే బ్యాక్ సైడ్ తన ఏంటంటే ఉంటుంది కదా మన పొజిషన్ ఇంకొకరు లాక్కుంటున్నారనే ఫీలింగ్ తనూజాకైతే వచ్చింది. వీళ్ళందరి మధ్య కొంచెం మిస్అండర్స్టాండింగ్ అనేది క్రియేట్ అయ్యింది. తర్వాత లైవ్లో ఏంటంటే ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత నీకేదన్నా ప్రాబ్లం అన్నప్పుడు నాతో డైరెక్ట్గా చెప్పు, నాకు ఏమైనా అనిపిస్తే నేను నీతో డైరెక్ట్గా చెప్తాను, మూడో వ్యక్తి అనేది మన మధ్యలోకి రాకూడదు అని చెప్పేసి స్ట్రిక్ట్గా అనుకుంటారు. అనుకున్న తర్వాత కూడా భరణి గారు రీతో రీతుతో ఒక విషయం చెప్తారు మళ్ళీని తనూజ గురించి. అప్పుడు మళ్ళీ తనూజ ఫీల్ అవుతుంది ఏంటంటే, ఇప్పుడే ఆయన అన్నారు మూడో వ్యక్తి లేదని చెప్పి, ఆ విషయాన్ని నాతో డైరెక్ట్గా చెప్పచ్చు కదా, రీతుతో ఎందుకు చెప్పారు అని చెప్పేసి కూడా మళ్ళీ ఫీల్ అవ్వడం అయితే జరుగుతుంది. యాక్చువల్లీ తనూజ ఏంటంటే భరణి గారు తనతోనే మాట్లాడాలి, తనతోనే ఉండాలి, నాన్న అని పిలుస్తున్నాను కదా అని అనుకుంటుంది. కానీ భరణి గారు చెప్పారు, ప్రామిస్ చేశారు నేను మూడో వ్యక్తి చెప్పనని. బట్ రీతుకి ఇన్వాల్వ్ చేయడంతో, అంటే అదే కిచెన్ గురించి మాట్లాడడంతో మళ్ళీ ఆ విషయం రీతుతో ఎందుకు మాట్లాడారని తన యొక్క ఇది మాట. అది వీళ్ళ మధ్య డిస్కషన్ అది అవుతూ ఉంటుంది. తర్వాత లైవ్లో హరీష్ గారు కూడా ఏమంటారంటే, కిచెన్ మానిటర్ అంటే ఏంటి, ఆర్గనైజ్ చేయడం అంతేగాని ప్రతిదీ తన కంట్రోల్లోంచి తీసుకోవడం కాదు అని చెప్పేసి కూడా కొంచెం తనూజ మీదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారు అక్కడ. మళ్ళీనే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా ఎదురుగా ఒకలా మాట్లాడతారు, బ్యాక్ సైడ్ అయితే ఒకలాగా మాట్లాడుతూ ఉన్నారు. అది తర్వాత బిగ్ బాస్ ఏంటంటే టాస్క్ నామినేషన్స్ చేయాలి కదా, మరి నామినేషన్ చేయడానికి ఈసారి డైరెక్ట్ నామినేషన్ లేదు, టాస్కులు పెడతాం, ఆ టాస్కుల్లో ఎవరు గెలుస్తారో వాళ్ళే నామినేషన్ చేసే హక్కులు లభించుకుంటారు అని చెప్పేసి అన్నారు. దానికి మానిటర్ అంటే దానికి మానిటర్ సంచాలక్ ఎవరు అని అంటే డెమో కెప్టెనే ఉండాలి, అతను తీసుకున్న డెసిషనే ఫైనల్ అవుతుంది. అదేంటంటే డైస్ వేయాలన్నమాట, డైస్ రోలర్, డైస్ని రోల్ చేస్తూ ఉండాలి. డైస్ని రోల్ చేసినప్పుడు ఏ నెంబర్ వస్తుందో ఆ నెంబర్ ఎవరికి ఇవ్వాలనుకుంటున్నాడో ఆ టీంని పిలవాలి. తర్వాత ఆ టీం అక్కడ బాక్స్లా ఉంటుంది కదా చెస్ ఆడడం డైస్ది, అది తిప్పుతూ ఉంటారు. అది నామినేషన్లోనికి వస్తే డైరెక్ట్గా నామినేట్ చేసేయవచ్చు, లేకపోతే ఆపోజిట్ టీంని ఎంచుకొని వాళ్ళిద్దరి మధ్య మళ్ళీ గేమ్ కండక్ట్ చేస్తారు. దాంట్లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళు మిగతా ఓడిపోయిన వాళ్ళని నామినేట్ చేయాలన్నమాట. ఇది మాట. ఇలా ఉన్నప్పుడు ఫస్ట్ ఏం చేస్తారంటే ముందు బిగ్ బాసే 4 గ్రూప్స్ కింద డివైడ్ చేస్తాడు. అంటే గ్రూప్ యొక్క మానిటర్స్ని చెప్తాడనమాట. ఎవరంటే భరణి గారికి చెప్తాడు, తర్వాత తనూజ, తర్వాత కళ్యాణ్, లాస్ట్లో సుమన్ శెట్టిను, అంతే సుమన్ శెట్టి, వీళ్ళు నలుగురు పేర్లు చెప్తారు. తర్వాత వీళ్ళ గ్రూప్లో ఎవరెవరు ఉండాలి అని చెప్తారు. ఒక్కొక్క గ్రూప్లో 3 3 మెంబర్స్ ఉండాలి. ఎవరు ఉండాలి అనేది వాళ్ళంతటి వాళ్ళే డిసైడ్ చేసుకోవచ్చు. వాళ్ళు డిసైడ్ చేసుకున్న పర్సన్ ఒకవేళ నచ్చలేదనుకో ఆ గ్రూప్లోకి వెళ్ళడం, అతను కావాలంటే వద్దు నేను రాను అని కూడా చెప్పేయచ్చు అన్నమాట. ఇది ఇప్పుడు భరణి గారు ఎవరిని సెలెక్ట్ చేసుకుంటారంటే శ్రీజానికి సెలెక్ట్ చేసుకుంటారు. ఎందుకు సెలెక్ట్ చేసుకుంటారు అంటే కిందసారి తను ఆడింది కదా ఫిజికల్గా అంతానే చూశారు కదా, బాగా ఆడామని చెప్పి కూడా అన్నారు, ఇంప్రెస్ అయ్యారు. తను 2 గేమ్స్ కూడా బాగానే ఆడింది శ్రీజ, అందుకని శ్రీజాని సెలెక్ట్ చేసుకుంటారు. తర్వాత శ్రీజ ఏం చేస్తుందంటే ఇక్కడ తనకి ఈసారి నామినేషన్లోనికి రాకూడదు అని చాలా ఎక్కువగా ఉన్నది. ఎందుకంటే కిందసారి తన ఫ్రెండ్ అయిన ప్రియా ఎలిమినేట్ అయిపోయింది కదా, ఏమో ఈసారి నామినేషన్లోకి వస్తే నేను ఎలిమినేట్ అయిపోతానేమో అని చెప్పి తనకు భయం ఉండి ఉండొచ్చు. అసలు ముందు దాకా ఏంటంటే నేను ఎప్పుడు నామినేషన్లోనికి రావాలి, ఎప్పుడు నామినేషన్లోకి నామినేషన్ వేయండిరా బాబు అనేది అప్పుడు వేయలేదు. ఇప్పుడు వద్దురా బాబు అంటే వేసేస్తున్నారు. బాగా గుద్దు పడేశారు శ్రీజాకి మాత్రం నామినేషన్ అయితే వేశారు. ఎందుకంటే అదే చెప్తాను దాని గురించి ఎందుకు వేశారు ఏంటని చెప్పి.
తర్వాత ఇప్పుడు నెక్స్ట్ శ్రీజ వీళ్ళిద్దరు ఉన్నారు కదా, తర్వాత వీళ్ళ దాంట్లోకి వచ్చింది ఎవరంటే సంజనా గారిని తీసుకుంటారు. ముగ్గురు అయిపోయారు కదా, భరణి, శ్రీజ are Sanjana గారు. నెక్స్ట్ తనూజ. తనూజ ఏంటంటే రీతుని తీసుకుంటుంది, తర్వాత దివ్యాని తీసుకుంటుంది. దివ్యాకి తనూజాకి మధ్య బాండింగ్ అయితే ఇప్పుడు దాకా అయితే బాగానే ఉన్నది. నెక్స్ట్ ఇంకెవరు, కళ్యాణ్. కళ్యాణ్ ఎవరిని తీసుకుంటారంటే కళ్యాణ్ని హరీషు, కళ్యాణ్ హరీషు, తర్వాత ఫ్లోరాని తీసుకుంటాడు. ఫ్లోరాని కళ్యాణ్ హరీష్ ఫ్లోరా ఉంటారు. తర్వాత ఎవరంటే దీంట్లోని రాము టీంలోని సుమన్ శెట్టి రాము, సుమన్ శెట్టి రాము ఫ్లోరా అనుకో, సుమన్ శెట్టి రాము ఫ్లోరా ఉంటారు. తన టీంలో ఎవరంటే కళ్యాణ్ ఇమాన్యుల్, కళ్యాణ్ ఇమాన్యుల్ హరీష్ ఉంటారు. సుమన్ శెట్టి దాంట్లో ఏంటంటే రాము ఉంటాడు, ఫ్లోరా ఉంటుంది అన్నమాట. ఇలాగైతే ఉంటారు, గ్రూప్స్ కింద డివైడ్ అయిపోతారు. ఇప్పుడు డైస్ రోల్ చేయాల్సింది ఎవరు, డెమో రోల్ చేస్తాడు, ఒక నెంబర్ వస్తుంది, ఒక టీంని పిలుస్తాడు. ఫస్ట్ ఎవరంటే తనూజ టీంని పిలుస్తాడు, సుమన్ శెట్టిని పిలుస్తాడు, 1 అన్నది వస్తుంది, తను పెట్టుకుంటాడు, అవుతుంది. నెక్స్ట్ వేస్తాడు, తనూజ వాళ్ళని పిలుస్తాడు, తనూజ కాదు భరణిని పిలుస్తాడు, భరణి వాళ్ళ టీం. ఇప్పుడు భరణి వాళ్ళ టీంకి తర్వాత సుమన్ శెట్టి టీంకి మధ్యన గేమ్ అనేది కండక్ట్ అవుతుంది అనమాట. ఆ గేమ్ ఏంటంటే మధ్యన ఒక స్క్వేర్ అనేది పెడతారు, వీళ్ళకి మెడలో తగిలిస్తారు. ఆ మెడలతో తగిలించిన దాంతో ఆ స్క్వేర్ ఉంటుంది కదా, ఆ స్క్వేర్ని పట్టుకుని వెళ్ళి ఒక రౌండ్గా ఉంటుంది, దాంట్లో పెట్టాలన్నమాట. అసలు ఏమీ టచ్ చేయకుండా మెడతోనే తీసి కొంచెం కష్టం అది లాక్కోవడం అదిని. దాంట్లో విన్ అయింది ఎవరు అంటే రాము వాళ్ళు, అంటే సుమన్ శెట్టి టీం విన్ అవుతుంది. ఇప్పుడు సుమన్ శెట్టి టీం వాళ్ళు ఏంటంటే మిగతా వాళ్ళు ఓడిపోయారు కదా, ఏ టీం అయినా సరే మూడు టీంలు ఉన్నాయి కదా ఓడిపోయినవి, ఆ మూడు టీముల్లో ఎవరినైనా వీళ్ళు నామినేట్ చేయొచ్చు అన్నమాట. ఫస్ట్ ఎవరు వస్తారని అంటే దీంట్లోనే సుమన్ శెట్టి వస్తాడు. సుమన్ శెట్టి వచ్చి ఎవరికి వేస్తాడు, రీతుకి వేస్తాడు. రీతుకి సరైన రీజన్స్తో వేస్తాడా? నాకు ఎందుకో సుమన్ శెట్టి నామినేషన్ అంత స్ట్రాంగ్గా అనిపించలేదు అసలు. ఎందుకంటే ఏం వేస్తాడంటే ఎగ్ గురించి చెప్తాడు. అసలు ఎగ్లో రీతు అనేది ఇన్వాల్వ్మెంటే లేదు కదా అసలు. ఎగ్గు అదే చెప్తుంది, ఎగ్గు అని చెప్తుంటే నేను దాంట్లో అసలు ఇన్వాల్వ్ లేదు, నన్ను తీసుకొని వస్తా అని చెప్తుంది రీతుని. తర్వాత సారీ అది ఒప్పుకోపోయేసరికి ఇంకేంటంటే కెప్టెన్సీ టాస్క్ అంటే, ఎందుకంటే కెప్టెన్సీ టాస్క్లో డెమోని రాంగ్ వేలో నువ్వు విన్ చేస్తావని చెప్పేసి, అది ఆల్రెడీ నెక్స్ట్ కిందటి వీక్ అయిపోయింది, అందరూ నాకు నామినేషన్ చేశారు, అయిపోయింది కదా, మళ్ళీ అది ఎందుకు ఇక్కడ తీసుకుని వస్తున్నావు నువ్వు అని చెప్పేసి అంటుంది. ఇంకా అదేమీ కాకపోతే ఇంకేమన్నా నువ్వు ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ నువ్వు చెప్తావు అని చెప్పేసి అని అంటాడు. ఆ 3 పాయింట్లు కొంచెం నాకైతే వ్యాలిడ్గా అనిపించలేదు. మీలో ఎంతమందికి వ్యాలిడ్ అనిపించారో చెప్పండి.
అప్పుడు రీతు అయితే ఎలిమినేషన్ కూడా వేసేస్తాడు. బట్ అంటుంది ఈసారి ఎప్పుడైనా సరే కరెక్ట్ పాయింట్స్తో నామినేట్ చేయండి అని చెప్పేసి అన్నారు. ఎందుకంటే అప్పుడు మనం తప్పుగా వేసిన నామినేషన్ చాలా బయటకు కూడా వెళ్ళిపోతుంటారు కొంతమంది మనుషులు. అందుకని నామినేషన్ అయితే కరెక్ట్గా కరెక్ట్ పర్సన్కి అనేది వేయాలి, చాలా అవసరం అది. రీతు ఉంటుంది మీ స్ట్రాంగ్ పాయింట్స్ ఏమి కాదు, ఈసారి వేసినప్పుడు మంచి పాయింట్స్తో మీరు వేయండి అని చెప్పేసి అంటుందన్నమాట. నెక్స్ట్ మళ్ళీ డైస్ వేస్తారు. డైస్ వేసినప్పుడు తనూజాని పిలుస్తారు. తనూజాది తర్వాత మళ్ళీ ఈ రాము టీమే వస్తుంది. రాము టీము వీళ్ళు వేస్తారు. వేసినప్పుడు ఏంటంటే తనూజ టీం అనేది గెలుస్తుంది. అప్పుడు రీతు వస్తుంది. రీతు వచ్చి ఎవరిని వేస్తుందంటే శ్రీజాకి వేస్తుంది. రీతు శ్రీజాకి ఏం వేస్తుందంటే, నువ్వు ఏంటంటే పుండు మీద కారం జల్లినట్టు గెలుకుతావు అంత, తర్వాత ఎంజాయ్ చేస్తావు నువ్వు అని అంటుంది. ఏ విషయంలోనంటే అదే క్లోత్స్ ఉంటాయి కదా, నువ్వు ఎగ్గు దొంగతనం చేసినప్పుడు నువ్వే దొంగతనం చేశారు అది ఇది అని చెప్పేసి అన్నావు, ఇప్పుడు నువ్వే బట్టలు దొంగతనం చేసావు, మరి నువ్వు ఇది కరెక్టా అని అంటే అప్పుడు శ్రీజ ఏమంటుందంటే, ఎగ్గు దొంగతనం చేసినప్పుడు బిగ్ బాస్ హౌస్లో ఎగ్గు పోయిందో అని చెప్పి నేను కామెడీగానే తీసుకున్నాను. తరువాత ఎగ్ ఎవరు తీశారు అని చెప్పేసి అని అన్నాము, ఎందుకు తీశారు అని చెప్పేసి అనలేదు, ఎవరు తీశారని చెప్పేసి. తర్వాత ఏంటంటే తెలిసినా చెప్పలేదని చెప్పేసి మేము నామినేట్ చేసాం అంతే తప్ప ఎగ్గుని దొంగతనం చేశారు అని చెప్పేసి మేము నామినేట్ చేయలేదు అని చెప్పేసి అని అన్నది. కానీ బట్టలు దొంగతనం చేయడం తప్ప, అందులోని నీలో టెనెంటే కదా తను కూడా అని, నీ టెనెంట్ కొత్తగా వచ్చిన అమ్మాయి దాన్ని బట్టలు తీసేయడం అనేది అది రాంగ్ అనుకుంటున్నానంటే శ్రీజ కూడా అంత ఎక్కువ వాదించలేదు, ఎందుకంటే వాదించలేదు కదా, అందుకని ఏదో కొంచెం పాయింట్ చెప్పింది. శ్రీజాకైతే నామినేట్ చేయడం అయితే జరిగిందన్నమాట. నెక్స్ట్ మళ్ళీ డైస్ అది వేయడం జరుగుతుంది. డైస్ అది వేసినప్పుడేమో ఎవరు రాము టీం విన్ అవుతుంది. అప్పుడు ఫ్లోరా గారు వస్తారు. ఫ్లోరా గారు వచ్చి ఫ్లోరా ఎవరికి నామినేట్ చేస్తారంటే హరీష్కి నామినేట్ చేస్తారు. ఫ్లోరా హరీష్కి నామినేట్ చేయడం నాకు ఎందుకో అంత సరిగ్గా అనిపించలేదు. ఎందుకంటే అసలు హరీషే ఫ్లోరాకి చెప్తాడు ఏంటంటే, ఇంత పెద్ద చెట్టు కింద ఇంత చిన్న చెట్టు ఉంటే పెద్ద చెట్టునే చూస్తారు కానీ చిన్న చెట్టుని పట్టించుకోరమ్మా, అందుకని నువ్వేమో సంజన ఫాలో అయిపోతూ వెళ్ళిపోతున్నావు, సంజనానే కనిపిస్తుంది కానీ నువ్వు కనిపించవు అని చెప్పి చక్కగా అడ్వైజ్ ఇచ్చిన మనిషికి ఈవిడ నామినేట్ చేస్తుంది. తర్వాత ఆయన గురించి కూడా చెప్పడం చూడండి, ఫ్లోరా నామినేషన్ అంతలా అనిపించలేదు నాకైతే. తర్వాత ఏమంటుందంటే ఆ షాంపూని కండిషనర్ కలుపుతుంది కదా, అది కూడా హరీష్ గారి ఐడియా అని చెప్తుంది. మరి అప్పుడు అతను సపోర్ట్ ఇచ్చడం వల్ల అతనితో పాటు తిరిగి కొంచెం ఇదే, ఇప్పుడు సంజన దగ్గర అయ్యేసరికి నువ్వు హరీష్ గారి మీద చెప్పడం బాగుంది ఎంతవరకు కరెక్ట్, అది అసలు కాదు కదా అది. తర్వాత మళ్ళీ ఇవి వస్తుంది. తర్వాత ఫ్లోరా తర్వాత మళ్ళీ రాము వస్తాడు. రాము వచ్చి కూడా హరీష్ గారికి పాయింట్ అవుట్ చేసి పాయింట్ చెప్తారు. ఏం చెప్తారంటే, అదే కిచెన్లోని మీరు వంట చేస్తున్నప్పుడు సేమ్ బట్టలు వేసుకొని చేశారు హైజెనిక్ అని. తర్వాత హైజీనిక్గా చేశారని సంజన గారు చెప్పారు కదా, స్టేజ్ మీద చెప్తారు కదా. చెప్పిన వెంటనే మీరు లోపలికి వచ్చేసి ఏమన్నారంటే ఇంకా నేను వంట చేయనని చెప్పేసి వెంటనే అనేసారు. ఎవరైనా ఏదైనా అన్నారు, అది కరెక్ట్ పాయింట్ అన్నప్పుడు దానిని మీరు యాక్సెప్ట్ చేయాలి కదా. యాక్సెప్ట్ చేయకుండా వెంటనే డెసిషన్ తీసేసుకున్నారు మీరు అని చెప్పేసి అన్నాను. ఇక్కడ నేను టీ చేయను ఏం చేయను అని చెప్పి తనూజ గారికి చెప్పారు. అది తప్పండి. ఇంకా ఆయన అరవడం మొదలుపెట్టాడు, అది ఇది అని చెప్పేసి. ఆ టైంలోనే మళ్ళీ తనూజ వచ్చి ఇంటర్ఫీర్ అవ్వడం, వీళ్ళిద్దరి మధ్య గొడవ అవడం, లాస్ట్కి నామినేట్ చేశారు హరీష్ గారికి అయితే. నెక్స్ట్ మళ్ళీ డైస్ వేసినప్పుడు ఈసారి మన ఎవరు శ్రీజాది వస్తుంది. శ్రీజ ఎవరికి వేస్తుందంటే దివ్యాకి వేస్తుంది. శ్రీజ దివ్యాకి వేసినప్పుడు ఏమంటుందంటే, నీకు బెనిఫిట్స్తో ఉన్నావు ఇప్పుడు 3 అంటే మేము 3 వీక్స్ ఉన్నా మాకు అంత బెనిఫిట్స్ దొరకలేదు, నీకు ఇప్పుడిప్పుడు వచ్చిన చాలా బెనిఫిట్స్ దొరికాయి. ఎందుకంటే నువ్వు వచ్చిన వెంటనే కెప్టెన్సీ కంటెండర్ కింద సెలెక్ట్ అయ్యావు. మేము 3 వారాల నుంచి ఉన్నా మాకు ఇంతవరకు కెప్టెన్సీ కంటెండరే మేము అవ్వలేదు, నువ్వు కంటెండర్ అయ్యావు. తర్వాత నువ్వు కూడా ఒకసారి నామినేషన్లోకి వస్తే అప్పుడు నీ బిహేవియర్ ఎలా ఉంటుందని చూడొచ్చు అని చెప్పేసి. ఇది తప్పు పాయింట్. ఎందుకంటే శ్రీజ ఇంతవరకు నామినేషన్లో రాలేదు, మరి తన నామినేషన్లో ఉంటే ఎలా ఉంటుందో బిహేవియర్ తనకే తెలియనప్పుడు ఎదుటివాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుందని చూడడం అనేది తప్పు. దివ్య కూడా కరెక్ట్గా చెప్తుంది ఏంటంటే, ఇంతవరకు నేను వచ్చి నామినేషన్లో లేనప్పుడు నా బిహేవియర్ నువ్వే అక్కడ చూసావు, వచ్చి నేను వారం రోజులు కావలేదు కదా, వారం రోజులు నువ్వు నన్ను అబ్జర్వ్ చేసి తర్వాత నువ్వు నామినేట్ చేస్తే నేను అప్పుడు అనుకోవచ్చు సరే ఈ నామినేట్ చేసిన తర్వాత ఈవిడ ఎలా బిహేవ్ చేస్తుందని చెప్పేసి. కానీ నేను ఉన్నప్పుడైనా లేనప్పుడైనా నేను ఒకే విధంగా బిహేవ్ చేస్తాను, ఒకే వేసే అని చెప్పేసి అంటుంది, వేయించుకుంటుంది నామినేషన్లో. తర్వాత సంజనా గారు కూడా వస్తారు దివ్యాకి పాయింట్ ఎలా చెప్తారంటే, నువ్వు వచ్చి ఇన్ని రోజులు కూడా అవ్వలేదు, నీ వలన కెప్టెన్తో నాకు గొడవ అయింది అంటారు. అది ఎంతవరకు ఈవిడ వలన కెప్టెన్తో గొడవ అయిందా? లేదు కదా. అసలు ఈవిడ పోపు కారం అన్నప్పుడు అసలు దివ్య గారు అసలు ఏమి మాట్లాడదో చుప్ చాప్ నించున్నారు ఆవిడంతే. నేను చేసేస్తా, అప్పటికే ఆవిడ ఏమన్నారంటే నేను సపరేట్గా స్పైసీగా నేను చేసేస్తాను అని చెప్పేసి అన్నారు. తర్వాత పోపు అది ఇది అని అన్నప్పుడు నేను చేస్తానండి మా మానిటర్ని అడిగి అని చెప్పి కూడా అన్నారు ఆవిడ. చెయ్యను అని చెప్పేసి ఎక్కడా అనలేదు, చాడీలు ఎక్కడ చెప్పలేదు. ఒకటే ఒకటి ఆవిడ నేను శ్రీజాన్ని తెచ్చుకొని నేను కుక్ చేసుకుంటాను అన్నప్పుడు అప్పుడు అది సరే మా మానిటర్ని అడిగి మీరు చేసుకోండి అని అన్నారు. తర్వాత తనూజ వచ్చినప్పుడు చెప్పారు ఆవిడ శ్రీజాన్ని తెచ్చుకొని వంట చేసుకుంటాను అంటున్నారు అని చెప్పేసి. అంతే తప్ప అసలు ఎక్కడ ఈవిడ ఇన్వాల్వ్మెంటు లేదు, ఎక్సెస్గా ఈవిడని మాట్లాడింది లేదు అసలు. అప్పుడేమో నువ్వు వచ్చి ఇన్ని రోజులు ఒక 2 డేస్ అవ్వలేదు, మా 14 మందిని నువ్వు గుప్పెట్లో పెట్టుకున్నావు, నువ్వు వాడించినట్టు ఆడిస్తున్నావు అని అంటే అప్పుడు తన ఓకే అది మంచిదే కదా, నేను మంచిగానే తీసుకుని చూసావా నాకు ఎంత టాలెంట్ ఉన్నదో, వచ్చి క్షణంలోనే మీరందరూ పప్పెట్లా నేను ఎలా చెప్తే అలా ఆడుతున్నారు, మీకు ఒకటి ఏంటంటే ఇండివిజువాలిటీ ఉండదా మీకు, నేను ఎలా చెప్తే అలాగే ఆడుతారా, ఓకే అది కూడా మంచిదే నేను తీసుకుంటున్నాను అది అంటే. అప్పుడు కూడా సంజనా గారు ఏమంటారు, అంతే తన బిహేవియర్ అంటే తన స్ట్రాటజీ అటనంటే ఈవిడ ఒప్పుకోదు అసలు. బాగా కరెక్ట్గా గట్టిగా సమాధానం చెప్పారు దివ్య గారు సంజనాకి మాత్రం. ఓకే, దివ్యకి నామినేట్ చేయడం అయితే జరిగిపోతుంది. నెక్స్ట్ ఏమవుతుందంటే నెక్స్ట్ దాంట్లో ఎవరు వస్తారు, మళ్ళీ సుమన్ శెట్టి వాళ్ళ టీం వస్తే రాము వస్తాడు. రాము వచ్చి సంజనాకి వేస్తాడనమాట. రాము సంజనాకి వేసినప్పుడు ఏమంటాడంటే మీ వలన పూర్తి హౌస్ హార్మోనియం పాడైపోతుంది అని చెప్తాను. నిజమే, అది కరెక్టే కదా. తర్వాత ఏమంటాడంటే నిన్న కిచెన్లో గొడవ మీ వలనే అయ్యింది, అంతే కదా, ఆవిడ వలనే అయింది. అసలు కిచెన్ మానిటర్ ఎవరో ఆవిడ పర్మిషన్ లేకుండా మీరు కిచెన్లోకి వెళ్ళడం తప్పు, కరెక్టే కదా. తర్వాత రూల్స్ని బ్రేక్ చేసి మీరు టెనెంట్ దగ్గర కూర్చున్నారు, కరెక్టే కదా, అది ఎందుకు కూర్చున్నావు నువ్వు? తర్వాత ఇంకోటి ఏంటంటే అర్ధరాత్రి అయినప్పుడు కూడా టెనెంట్స్తో కూర్చుని, టెనెంట్స్ లోపల పిలిపించుకొని బెడ్ మీద కూర్చొని మాట్లాడుతుందంట. అది కూడా మీరు రూల్ బ్రేక్ చేశారు కదా, ఎందుకంటే టెనెంట్స్ని లోపలికి అలౌ చేయకూడదు, కానీ మీరు అలౌ చేసి కూర్చొని మాట్లాడి పెడుతున్నారు. అప్పటికే లైట్లు ఆఫ్ చేసి వెళ్ళిపోమని చెప్తున్నా సరే పర్వాలేదని కూర్చోబెట్టి మాట్లాడుతున్నా. అంటే నువ్వు ఇన్ని రూల్స్ నువ్వు బ్రేక్ చేస్తున్నావు, నీ వల్లనే హౌస్ యొక్క ఇది పోతుంది అని అంటే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావురా నువ్వు అని చెప్తాను అంటుంది. ఎక్కడి నుంచి వచ్చావేంటి, ఎక్కడి నుంచి రావడం ఏంటి, దీనికి సమాధానం ఆడియన్స్ చూసుకుంటారని అన్నది. ఆ తర్వాత మిగతా వాళ్ళందరూ అలా అనడం తప్పు అంటే, ఆహా లేదు నేను కరెక్ట్గానే అన్నాను, నాదేం తప్పు లేదని అంటుంది. అవును నార్మల్గా దీనికి డబల్ మీనింగ్ ఉన్నదని కూడా నాకు తెలియదు అని చెప్పి వాదిస్తుంది సంజన అన్నమాట. ఇది అంటే సంజన తన తప్పును మాత్రం అస్సలు ఒప్పుకోదు, నేను ఏం చెప్పినా నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నాను అంటుంది అసలు. ఇది ఆడియన్స్కి వదిలేస్తాను అని అంటుంది. తర్వాత రాము మాత్రం ఈసారి కరెక్ట్ పాయింట్ సంజనాకైతే నామినేట్ చేశాడని నేను చెప్తున్నాను. కరెక్ట్గా నామినేట్ చేశాడు సంజన గారికి మాత్రం. ఈ విధంగానే ఇప్పుడు నామినేషన్లోకి వచ్చింది ఎవరు అంటే హరీష్, శ్రీజ, దివ్య, సంజన, ఫ్లోరా, తర్వాత ఇంకెవరు ఫ్లోరా, వీళ్ళందరూ నామినేషన్లోనికి వచ్చారు. ఈసారి ఎవరు మీకు ఎలిమినేట్ అయిపోతారు అనుకుంటున్నా చెప్పండి. ఈసారి అయితే 99% ఫ్లోరా గారే ఎలిమినేట్ అయిపోతారు. ఎందుకంటే కిందటిసారి ఏంటంటే దివ్య మీద కోపంతో, ప్రియా మీద కోపంతో ఫ్లోరా గారికి ఓటు వేశారు. కానీ ఈసారి ఫ్లోరా గారు మాట్లాడిన విధానం కూడా ఎవరికి నా ఉద్దేశం ప్రకారం నచ్చి ఉండదు. అందుకని ఈసారి అయితే ఫ్లోరా గారు డెఫినెట్గా ఎలిమినేట్ అయిపోతారు. మరి నేను చెప్పింది ఫ్లోరా గారు ఎలిమినేట్ అవుతారు అని ఎంతమంది యాక్సెప్ట్ చేస్తున్నారో ప్లీజ్ కామెంట్ మాత్రం చేయండి. Okay, bye bye, see you.